ఆ ఉమ్మడి జిల్లాలో కారు పార్టీకి నాయకత్వం కరువైందా? నియోజకవర్గాల ఇన్ఛార్జీలున్నా లేనట్టుగా పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారా? స్వయంగా కేటీఆర్ ఆందోళనలకు పిలుపునిచ్చిన లైట్ తీసుకో బాసు అన్నట్టుగా ఉన్నారా? ఇప్పుడు అడుగు ముందుకేస్తే జేబులు గుల్ల తప్ప ప్రయోజనం లేదు అనుకుంటున్నారా? లేక పొలిటికల్గా ముందు చూపుతో జాగ్రత్త పడుతున్నారా? ఏదా ఉమ్మడి జిల్లా, అక్కడ బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తాజా మాజీ ఎమ్మెల్యేల తీరుపై గులాబీ కేడర్ గుస్సాగా ఉందట. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యమ రంజుగా ఎంజాయ్ చేసేసి తీరా ఇప్పుడు కష్టకాలంలో ఉంటే ముఖం చాటేస్తారా అంటూ మండిపడుతున్నట్టుగా తెలిసిందే. స్వయంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆందోళనలకు పిలుపునిచ్చినా ఏమాత్రం పట్టింపు లేనట్లు నియోజకవర్గాలకు ముఖం చాటేయడం ఏంటంటూ రుసరుసలాడేస్తున్నారట. అసెంబ్లీ సమావేశాల్లో తమ పార్టీ మహిళా శాసనసభ్యులను ఉద్దేశించి సీఎం అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చారు కేటీఆర్. కానీ నిజామాబాద్ జిల్లాలో సగానికి పైగా సెగ్మెంట్స్లో అసలా నిరసన ప్రదర్శనల ఊసేలేదట.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
బాల్కొండ, కామారెడ్డిలో సీఎం దిష్టిబొమ్మల్ని తగలబెడితే బాన్సువాడ, ఆర్మూర్లో మమ అనిపించేశారట. ఇక Nizamabad urban, rural, Bodhan, Yellareddy, Jukkal B R S నాయకులైతే కేటీఆర్ ఆదేశాలను చాలా లైట్ తీసుకున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అసలు కార్యక్రమం ఉంది అన్న సంగతి కూడా కేడర్కు చెప్పలేదని, దిశానిర్దేశం లేకపోవడంతో ఎవరికి వాళ్లు కామ్గా ఉన్నట్టుగా తెలిసిందే. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ దాదాపుగా ఖాళీ అయిందంటున్నారు. త్వరలో మేయర్ సైతం పార్టీ మారబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే బిగాల కూడా వలసలను అడ్డుకోలేకపోతున్నారట. ఆయన సైతం అడపాదడపా నియోజకవర్గానికి వచ్చిపోతున్నారు తప్ప సీరియస్గా దృష్టి పెట్టడం లేదని కేడర్ చిటపటలాడేస్తోంది. నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాక నియోజకవర్గానికి పెద్దగా రావడం లేదట. ఇక కేడర్ సైతం హస్తంగూటికి క్యూ కడుతున్నారన్న ప్రచారముంది. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి ఇంకా తేరుకోలేకపోతున్నారట. అసలు ఈ ఏడు నెలల్లో ఒక్కసారి కూడా నియోజకవర్గంలో అడుగుపెట్టలేదట ఆయన. బోధన్ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి షకీల్ని తప్పించాలన్న డిమాండ్ కేడర్లో పెరిగిపోతున్నట్టుగా తెలిసిందే. ఇక ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా ఆయన హైదరాబాద్కే పరిమితమైనట్టుగా చెప్పుకుంటున్నారు. ఆర్మూర్లోనూ ద్వితీయ శ్రేణి నేతలు హస్తంగూటికే క్యూ కడుతున్నారట. ఎల్లారెడ్డి, జుక్కల్ మాజీ ఎమ్మెల్యేలు చాలా రోజులుగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. ఇలా వీళ్లంతా కేడర్కు అందుబాటులో ఉండకుండా నియోజకవర్గానికి ముఖం చాటేయడం వెనుక ఏదైనా వ్యూహముందా అనే టాక్ నడుస్తోంది. పార్టీ మారాలి అనే ఆలోచనలో ఉన్న కొందరు టచ్ మీ not అన్నట్లు ఉంటున్నారా, లేక ఇప్పుడు గ్రౌండ్లోకి దిగితే ఎక్కడ ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుందోనని లైట్ తీసుకుంటున్నారో అన్న చర్చ జరుగుతోందట పార్టీ వర్గాల్లో. దీంతో మాజీ ఎమ్మెల్యేల తీరుపై కేసీఆర్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నందున పార్టీ కేడర్ను యాక్టివ్ చేయాల్సిన లీడర్లు పట్టించుకోకపోవడం ఏంటంటూ గుర్రుగా ఉన్నట్టుగా తెలిసిందే.
ఇప్పుడసలు కొన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్కి ఇన్ఛార్జీలు ఉన్నట్టా లేనట్టా అన్న డౌట్స్ సైతం పెరుగుతున్నాయి. ఇలాంటి వాతావరణంలో తాజా మాజీలు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు అన్న ఆసక్తి పెరుగుతోంది రాజకీయ వర్గాల్లో.